నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జగన్ హయాంలో ప్రభుత్వంలో ఏది జరగాలన్నా, ఎవరు అడుగు తీసి అడుగు వేయాలన్నా ఖచ్చితంగా ఆయన అనుమతి మస్ట్ అని చెప్పుకోవాలి. అంటే ఆయన అనుమతి లేనిది ఏది జరిగేది కాదని చెప్పుకోవాలి. ప్రతి అంశంలో ఇప్పటికే పెద్ద ఎత్తున సకల శాఖ మంత్రిగా ఆయనకు పేరు ఉంది. పెద్ద ఎత్తున రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయాలైనా సరే ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ముందుకు సాగుతున్నాయి, సాగాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతెందుకు, జగన్ను కలవాలంటే ముందుగా ఆయన్నే కలవాలి. ఆయన ఓకే అంటేనే, ఓకే చెప్తేనే జగన్ గారు కూడా అందరితో కలిసేవాళ్ళు అనేది కూడా కొంత ప్రచారం జరిగింది. సో ఇక కొత్తగా నేను ఆయన గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఎవరంటే ఖచ్చితంగా sajjala ramakrishna reddy. So ఇప్పుడు జగన్ ప్రభుత్వ హయాంలో ఆయన ప్రభుత్వ రాజకీయ ముఖ్య సలహాదారు. ఇంత ప్రాముఖ్యత ఉందని సజ్జల అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సమీప బంధువో లేదో క్లాస్మేటో, రూమ్ మీటో, క్లాస్మేటో, ఇంకా చెప్పాలంటే జైలు మీటో అయితే కాదు, కానీ ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కూడా కాదు. వాస్తవానికి ఆయన కొంత ప్రత్యక్ష రాజకీయాలతో ఇసుమంతైన సంబంధం లేదు సజ్జలకి. అయినా ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ఆయన నోటి నుంచే మీడియాకు చెప్పేవాళ్ళు. ప్రభుత్వ నిర్ణయాలే కాదు, జగన్ ఫ్యామిలీ పాలిటిక్స్లో కూడా సజ్జల మాటే ఫైనల్ అన్నట్టుగా అప్పట్లో ఆయన హవా అంతలా సాగింది జగన్ 5 ఏళ్ల పాటు ప్రభుత్వంలో. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కీలక బాధ్యతలే కాదు, పార్టీ జనరల్ సెక్రటరీగా పార్టీ వివరాలన్నీ కూడా ఆయన చేతుల మీదుగానే నడిచేవని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఇప్పటికే పార్టీ వ్యవహారాల్లో కూడా ఆయనే కీలకం అనడంలో సందేహం లేదు. అయితే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి తర్వాత, అంటే పరాజయం పాలైన తర్వాత sajjala ramakrishna reddyపై పార్టీ నేతలు, క్యాడర్ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో పార్టీ ఓటమికి ఆయన పుత్రరత్నంగా ఉన్నటువంటి సజ్జల భార్గవే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాజీ చీఫ్గా ఉన్నటువంటి సజ్జల భార్గవరెడ్డి కారణం అంటూ బాహాటంగా అనేక మంది విమర్శలు గుప్పించారు. మరోవైపు తాజాగా వైఎస్ఆర్సీపీ నుంచి పార్టీకి రిజైన్ చేసి వెళ్ళిపోయినటువంటి విజయసాయిరెడ్డి కూడా కోటరీపైన ఆరోపణలు చేశాడు. సో ఇప్పుడు జగన్ కూడా పిల్ల సజ్జల అంటే సజ్జల భార్గవరెడ్డిని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నుంచి ఊస్ చేసి పారేసినట్టు పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే పరాజయం తర్వాత తొలి రోజుల్లోనే సజ్జలను కూడా దూరం పెట్టినట్లుగా వార్తలు అయితే వచ్చాయి. కానీ ఆ తర్వాత అదేమీ లేదు, ఆయన ఇంకా వైఎస్ కోటరీలో ఉన్నాడని కూడా కొంత ప్రచారం జరిగింది. కానీ ఇప్పటికీ సజ్జలే పార్టీ వ్యవహారాల్లో ఫైనల్ డెసిషన్ మేకర్గా ఉన్నారని కొందరు చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే సజ్జలకు ముందు పార్టీలో నెంబర్ 2గా వెలుగు వెలిగి ఆ తర్వాత కొంత మసకబారిపోయి పార్టీ ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీకి ఆ పార్టీ ద్వారా వచ్చినటువంటి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం ప్రకటించినటువంటి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయో అప్పుడు ఆయన మీడియా సమావేశంలో జగన్ కోటరీపై చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత పరిస్థితులు ఒకంత మార్పు వచ్చినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఆ దిశగానే పార్టీ వర్గాలు కూడా ఆ అంశం తర్వాతనే ఈ చేంజెస్ జరిగినాయి అన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో పార్టీ జనరల్ సెక్రటరీ పోస్టును నుంచే కాకుండా తన కోటరీ నుంచి కూడా జగన్ సజ్జలను సాగనంపేందుకు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో సజ్జల స్థానంలో పులివెందులకు చెందినటువంటి సతీష్ రెడ్డి, ఎవరైతే సింగారెడ్డి సతీష్ రెడ్డి ఉన్నారో ఆయన్ని తీసుకున్నారని కూడా పార్టీ వర్గాల నుంచి మనకు సమాచారం. అయితే ఈ వార్తలో నిజం ఎంత అన్న అనుమానాలు కూడా రాజకీయ వర్గాల్లో బలంగా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు వరకు కూడా సతీష్ రెడ్డి వైఎస్ కుటుంబానికి పులివెందుల్లో ప్రధాన ప్రత్యర్థి అని చెప్పాలి. ఆయన మొదటి నుంచి కడప జిల్లాలో వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి. తెలుగుదేశంలో కీలక బాధ్యతలు కూడా నిర్వర్తించారు. మరోవైపు అంతెందుకు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ జగన్కు 1999 నుంచి 2014 వరకు ప్రత్యర్థిగా 4 సార్లు ఎన్నికల్లో కూడా జగన్కి పోటీగా నిలబడ్డారు. అయితే ఆ 4 సార్లు ఓడిపోయారు అనుకోండి, కానీ అది వేరే సంగతి. కానీ తొలి నుంచి రాజకీయంగా తెలుగుదేశం పార్టీలోనే ఉన్న సతీష్ రెడ్డి 2014లో ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్గా ఎన్నికయ్యారు. 2011, 14లో ఆయన తెలుగుదేశం తరఫున ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా కూడా ఎన్నికయ్యారు. మరి కడప జిల్లా వేంపల్లి ఆయన స్వస్థలం. ఆయన తన రాజకీయ జీవితంలో అత్యధిక భాగం సతీష్ రెడ్డి వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగానే పనిచేసినటువంటి అనుభవమే ఉంది. అయితే 2024 ఎన్నికలకు ముందు ఆయన తెలుగుదేశం పార్టీకి దూరమై వైఎస్ఆర్సీపీ పంచన చేరారు. ఇందుకు ప్రధాన కారణంగా పార్టీలో బీటెక్ రవికి పెరిగినటువంటి ప్రాధాన్యతే కొంత కారణంగా ఆయన సన్నిహితులు చెప్తూ ఉంటారు. మరి సుదీర్ఘకాలం తెలుగుదేశంలో కీలకంగా ఉన్నటువంటి సతీష్ రెడ్డిని జగన్ విశ్వసించి వైసీపీలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి పోస్టు ఇస్తారా అన్న అనుమానాలే రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బయట విస్తృత ప్రచారం జరుగుతుంది, సజ్జల రామకృష్ణారెడ్డిని పంపించేశారు, ఆయనకు బదులుగా సతీష్ రెడ్డిని తెర మీద తీసుకొచ్చారు. ఎందుకంటే కోటరీ వ్యాఖ్యల తర్వాత కోటరీ బద్దలు కొట్టాల్సినటువంటి బాధ్యత ఉంది, అప్పుడే కొంత ప్రజలకు చేరువయ్యే అవకాశం ఉందంటూ కూడా జగన్ అట్లాగే ఆయన సన్నిహితులు భావించినట్టుగా తెలుసుకుంటున్నారు. అందుకని ఇప్పుడు ప్రధానంగా సతీష్ రెడ్డికి పార్టీ జనరల్ సెక్రటరీ పదవి కట్టబెడుతున్నారు అనేది కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఇంత ప్రత్యర్థిగా సుదీర్ఘంగా రాజకీయంగా పులివెందుల్లో పోరాడినటువంటి సతీష్ రెడ్డికి ఎట్లా ఇస్తారు అనేది కూడా కొంత డౌట్గా కనిపిస్తుంది. ఇంకా అఫీషియల్గా డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగానే సజ్జలను సాగనంపుతారా లేదా జగన్ అనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు కూడా జగన్ కోటరీగా పేరొందినటువంటి సజ్జల, సకల శాఖ మంత్రిగా కూడా పేరొందినటువంటి ఆయన్ని మరి జగన్ ఆయనతో పాటు ఉంచుకుంటారా, లేదంటే ఆయన కొంత తప్పించే ప్రయత్నం జరుగుతుందా, కొంత దూరం జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.